ఇప్పుడిప్పుడే మీడియా ఛానల్ నుంచి ఒక నాకు వీడియో క్లిప్ దొరికింది. మన పంజాగుట్ట కాడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది విగ్రహం అక్కడ పెట్టినారు అక్కడ లోకల్ కార్యకర్తలు. కానీ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు, పోలీసు వాళ్ళు ఆ విగ్రహాన్ని బలవంతంగా అక్కడ తీయలేదు. ఆ విగ్రహాన్ని పలగొట్టి డంపింగ్ యార్డ్లో పడేసినారు. ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వంలో, మీ టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఎంత దౌర్జన్యం జరుగుతుంది మీరు చూడండి. మీరు అబద్ధం మాట్లాడతారు, తెలంగాణ కాదు మొత్తం భారతదేశం ప్రజలకి తెలుసు. ఎస్సీకి ముఖ్యమంత్రి చేస్తాను చేయలే, 125 ఫీట్ పెద్ద బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది విగ్రహం కడతానో అది కూడా కట్టలే. కనీసం అక్కడ లోకల్ సొంత పైసలు పెట్టి విగ్రహం కొని అక్కడ పెడితే మీకేంది ఇబ్బంది నేను అడుగుతున్నా. మున్సిపల్ వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉంది నేను అడుగుతున్నా. ఒకవేళ రోడ్డు పైన వాళ్ళు పెట్టినారు, రోడ్ వెడ్డింగ్లో మధ్యలో వస్తుంది, పబ్లిక్కి ప్రాబ్లం అవుతుంది, ట్రాఫిక్కి ప్రాబ్లం వస్తుంది అంటే అక్కడ పెట్టే వాళ్ళకి మీరు మాట్లాడి అక్కడ నుంచి జరపొచ్చు, ఎక్కడైనా సేఫ్ ప్లేస్లో మీరు పెట్టొచ్చు. కానీ భారతదేశానికి రాజ్యాంగం రాసిన అట్లాంటి ఒక మహానుభావుడిది విగ్రహం మీరు పొలగొట్టి చెత్త కుండీలో డంపింగ్ యార్డ్లో మీరు పడేసినారంటే మీకు ఎంత అభిమానం బాబాసాహెబ్ పైన ఉంది దీనికి చూసి మనం చెప్పొచ్చు. నేను ముఖ్యమంత్రి గారికి నేను చెప్తున్నా, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్కి నేను చెప్తున్నా, ఎన్నో ఇన్లీగల్ బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, దానిపైన ఏం యాక్షన్ మీరు తీసుకోవట్లే. ఎన్నో ఇన్లీగల్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ కబ్జా అవుతున్నాయి, అది మీరు చూస్తలే. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఒక సైలెంట్గా మీరున్నారు. కానీ భారతదేశానికి ఒక మంచి ఒక చరిత్ర రాసిండు, ఒక రాజ్యాంగం రాసి అట్లాంటి మహానుభావ ఒక వ్యక్తి విగ్రహాన్ని మీరు ఈ విధంగా పలగొట్టి అక్కడ పారేసినారంటే జాగ్రత్త చెప్తున్నాను ముఖ్యమంత్రి గారికి. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ పోలీసు వాళ్ళు కూడా ఏ ప్లేస్ నుంచి మీరు విగ్రహం తీసినారు, మీ డబ్బుల నుంచే అక్కడ ఒక కొత్త విగ్రహం పెట్టాలి. పెట్టకపోతే శ్రీరామనవమి శోభయాత్ర తర్వాత.
Subscribe us and press the bell icon for more interesting updates.